అధిక రక్తపోటు తగ్గడానికి ఆహారం. హై బిపి ఎవరికైతే రెగ్యులర్గా ఉంటున్నదో వాళ్ళందరికీ కూడా నేను ఏదైతే చెప్పబోతున్నానో ఈ ఆహారంగా తీసుకుంటే మీ బీపీ వచ్చి నార్మల్లో ఉంటుంది. హై బిపి తగ్గడానికి తీసుకోవాల్సిన ఆహారం దీనిలో పెసరపప్పు, బిర్యానాకు, మనము బగారాకు అంటాం కదా, దాంట్లో బగారా లాగా చేసుకొని, మరియు గోధుమ రవ్వ ఉంటుంది, వీట్ రవ్వ, మూంగ్ దాల్, పెసరపప్పు, కొద్దిగా బిర్యానీ ఆకులు 2-3 వేసుకొని దాంట్లో మిరియాలు 4-5 మిరియాలు, వాము, జీలకర్ర 2-3 చిటికలు వేసుకొని దాన్ని మీరు నెయ్యిలో కానీ నువ్వుల నూనెతో కానీ, మనం పోపు పెట్టుకుంటాం కదా, ఎలా పెట్టుకుంటామో అలా నెయ్యిలో వేసుకొని మీరు పోపు చేసుకొని తినండి కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీపీ కూడా నార్మల్గా ఉంటుంది. మీకు ఎప్పుడైనా అనుకోకుండా బీపీ కానీ హై అయిపోయింది అనుకోండి, కంట్రోల్ ఎక్కువ లెవెల్స్ పెరగాలంటే వెంబడే తగ్గించుకోవడానికి ఒక చిట్కా ఏమంటే ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చుకొని, మన ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, మనిషిని పడుకోబెట్టి ఎవరికైతే ఇంట్లో వాళ్ళకు బీపీ ఎక్కువ హై అయిపోయిందో ఆ స్పైనల్ కార్డు మీద, వెన్నుపూస మీద ఐస్ క్యూబ్స్తో పై నుంచి కింది వరకు మీరు రుద్దండి, వెంటనే బీపీ డౌన్ అయిపోతుంది. ఇది 3 అవర్స్ వరకు మీకు బీపీని కంట్రోల్ ఉంచుతుంది. ఎప్పుడైనా హై బిపి అయినప్పుడు కంగారు పడకుండా వెంటనే, ఎందుకంటే హై బిపి ఎక్కువ అయిపోయిందంటే దానికి brain stroke, heart stroke, paralysis ఇట్లా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు వెంటనే మీరు తగ్గించుకోవాలంటే కంగారు పడకుండా, టెన్షన్ పడకుండా వెంటనే ఐస్ క్యూబ్స్ తీసుకొచ్చేసి ఆ స్పైనల్ కార్డు మీద రాస్తే వెంటనే కూడా మీకు బీపీ అనేది నార్మల్గా వచ్చేస్తుంది. తర్వాత మీరు వెళ్ళి డాక్టర్ని సంప్రదించి తగిన చికిత్సలంటూ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పిన ఆహారం కానీ మీరు రెగ్యులర్గా వాడుతూ ఇది కానీ చేస్తూ ఉంటే మీకు అధిక రక్తపోటు అనేది మీకు సులభంగా తగ్గుతుంది. చేసుకొని ముఖ్యంగా అనులోమ విలోమ ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం ఎవరైతే యోగా మాస్టర్ దగ్గర కానీ యోగా క్లాస్ అటెండ్ అని మీరు యూట్యూబ్లో కొట్టినా కూడా వస్తుంది. ఎవరైనా మాస్టర్ దగ్గర గురుముఖంగా నేర్చుకోవడం బెటరు. దాంట్లో సింపుల్ అంతే. ఏం చేసాము, ఫస్ట్ కుడి ముక్కు ద్వారా తీసుకున్నాం శ్వాస, ఎడముక్కు ద్వారా వదిలేసాం. మళ్ళా ఎడముక్కు ద్వారా శ్వాస తీసుకున్నాం, కుడి ముక్కు ద్వారా వదిలేసాం. మీకు స్లోగా సౌండ్ రాకుండా స్లోగా చేయండి. దీనికన్నా మించిన ఔషధం ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అనులోమ విలోమ ప్రాణాయామం చేసేదాని వల్ల అధిక రక్తపోటు చాలా సులభంగా తగ్గుతుంది. మీరు మందులు వాడుతూ ఉంటే క్రమం క్రమంగా మందులు కూడా బంద్ చేసుకోవచ్చు. ఇవి చేసుకొని ఆరోగ్యంగా పొందాలని సర్వే జన సుఖినో భవంతు. జై ఆయుర్వేదం. Arogyamasthu YouTube channel subscribe చేసుకొని కోరుకుంటూ నమస్తే.